Hi friends, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు ALL AP AYURVEDAM Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చెప్పబోతున్నానంటే, ప్రస్తుత కాలం ఫస్ట్ మీరుగా నా ఛానల్ కొత్త అయితే ALL AP AYURVEDAM Venkatesh channel open చేయండి. పక్కన ఉండి బెల్ మీద కొట్టండి. ఆ పక్కన ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు అట్లే ఉంది. పురిగా నుంచి వచ్చి నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే, ప్రస్తుత కాలం చాలామంది ఏ వయసు వ్యక్తులకైనా సరే, స్త్రీ పురుషులకి ఎవరికైనా సరే, చాలామందికి మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం అంటారు. మోకాళ్ళలో గుజ్జు అరిగి నలి డ్రై అయిపోవడం, మోకాళ్ళలో మూలిగ మూలిగ డ్రై అయిపోవడం, మోకాళ్ళల్లో కండభాగం అనేది కరిగిపోవడం, అక్కడ నీటి శాతం తగ్గిపోవడం, నీటి శాతం పెరిగిపోవడం, ఎముకలు అనేది రాపిడి వల్ల అరిగిపోవడం, డిస్క్ బల్జ్ అంటారు. వెన్నుపూసలలో ఎముకలు అరిగే అరిగే తత్వం అనేది డిస్క్ బల్జ్ అంటారు. ఇదిలాగా చెప్పుకుంటూ పోతే చాలామందికి ఎముకలు అంటే మోకాళ్ళు కావచ్చు, నడుము నొప్పులు కావచ్చు, మోకాలు నొప్పులు, నడుము నొప్పులు, ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రస్తుతం అటువంటి వ్యక్తులకి మీ వల్ల అయితే చేసుకోవచ్చు, లేదా చేసి పంపమని చేస్తాం. మనకు నదులలో కానీ సముద్రాలలో కానీ గవ్వలు ఉంటాయి. ఎట్లుండే గవ్వలు? ఈ గవ్వలు కాదు, ఎట్లుండేది చెప్పలు చెప్పలు దాంట్లో ముత్యాలు ఉంటాయి. ముత్యపు చెప్పలు అంటారు. ఆ ముత్యాలు బాగా అన్ని దాకా తీసుకోవాలి. ఒక మనిషికి కావాలంటే అన్ని దాకా అన్ని దాకా తీసుకుంటేనే అంత భస్మం వస్తుంది. దాంట్లో నుంచి శుద్ధి చేస్తే దాన్ని జాగ్రత్తగా ఫస్ట్ నీళ్ళల్లో పాలల్లో శుద్ధి చేసి దాన్ని పొడి చేసుకునేసి శుద్ధి చేసుకునేసి దాంతోపాటు కొన్ని సిద్ధ మూలికలు, అవి సామాన్యంగా దొరికేటివి అయితే కాదు. దగ్గర దగ్గర దాదాపు Nepal border, Orissa border, Assam border ఇటువంటి ప్రాంతాలలో దివ్య శక్తి కలిగినటువంటి వనమూలికలు. వాటి పేర్లు రుద్ది, కాకోలి, క్షీర కాకోలి. ఇవి దివ్య శక్తి కలిగినటువంటి మూలికలు. మనకు రక్తశుద్ధి చేస్తాయి. మూలిగ అంటే ఎముకలలో పటుత్వం తెస్తాయి. ఎముకలు అరిగిపోయినా, తొలగిపో కీళ్ళు తొలగిపోయినా, ఎముకలు ఇరిగిపోయినా, మెల్ట్ అయిపోయినా, పక్షవాతం టైపులో వచ్చి మెల్ట్ అయిపోయినా, ఎటువంటి వాటికైనా సరే కాకోలి, క్షీర కాకోలి వీటి యొక్క పసులతోటి గవ్వలలో నుంచి తీసుకున్నటువంటి చిప్పలలో తీసుకున్నటువంటి ముత్యాలని శుద్ధి చేయాలి. శుద్ధి చేసి భస్మంగా చేసేటప్పుడు భస్మం అంటే వాటిని ఒక ప్రక్రియ ద్వారా భస్మంగా చేసి ఆ భస్మాన్ని ఈ కాకోలి, క్షీర కాకోలి పసులతోటి భావన చేయాలి కలంలో వేసి. ఆ విధంగా నాలుగు సార్లు భావన చేయాలా, పుటం వేయాల, భావన చేయాలా, పుటం వేయాల. ఆ విధంగా నాలుగు సార్లు పుటం వేసిన తర్వాత ఒక పక్క గంధకం, గంధకాన్ని, అదేవిధంగా శంకుపాషాణాన్ని శుద్ధి చేసుకునేసి వాటిని రుద్ది అనే వనమూలికతోటి రుద్ది, ఇవన్నీ యూట్యూబ్లో చూపించేటివి కాదు, దయచేసి అర్థం చేసుకోండి. రుద్ది అనే వనమూలిక పసురుతోటి ఆ యొక్క గంధకాన్ని కావచ్చు, ఆ యొక్క శంకుపాషాన్ని కావచ్చు శుద్ధి చేయాలి. అంటే భావన చేయాలి. ఆ పసురుతో భావన చేస్తూ మర్దన చేసి భావన చేస్తూ మర్దన చేసి దాన్ని ఒక నాలుగు పుటాలు వేసుకోవాలి. దాన్ని దీన్ని కలుపుకునేసి ఈ యొక్క ముత్యాల భస్మాన్ని, ఆ యొక్క గంధకం శంకు భస్మాన్ని ఈ మూడు కలిపి మనకు తిప్పతీగ పసురుతో, తర్వాత త్రికటు స్వర్ణంతో మళ్ళీ ఒకసారి రెండుసార్లు శుద్ధి చేసుకునేసి కలిపి గోళీలు కట్టేటప్పుడు తిప్పతీగ సట్టుతో కూడా కలిపి, తిప్పతీగ సట్టు తీసి ఆ సట్టుతో కూడా కలిపి తిప్పతీగ పసురుతో భావన చేస్తూ గోళీలు కట్టేస్తాం. దాదాపు ఏడు రోజులకైతే ఏడు రోజులకంతా మీకు రికవరీ అనేది ఉంటుంది. అంటే ఏడు రోజులకంతా మీ సమస్య తీరిపోయేది తెలుస్తూ వస్తుంది, బాగుందా బాగాలేదా అనేది. రెండు నెలల పాటు వాడగలిగితే మీకు ఇంకెంత ఆయుష్ ఇచ్చినాడో భగవంతుడు అంతకాలం కూడా మీరు హ్యాపీగా ఎటువంటి నొప్పులు లేకుండా, ఎటువంటి కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం ఏమైనా సరే, ఎటువంటి సమస్య అయినా సరే సమూలంగా తుడిచిపెట్టుకొని పోయి సంపూర్ణ ఆరోగ్యం అనేది వస్తుంది. చూసుకోండి, ఇటువంటి అద్భుతమైనటువంటి యోగాలని, సిద్ధ యోగాల్ని మీకు మీరే చేసుకుంటే చేసుకోండి, లేదా నా నెంబర్ అంటే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, డిస్ప్లే పైన ఇస్తున్నాను, చూసి చేస్తే నేను కూడా పంపించమని పంపిస్తాను. మీకు శక్తి ఉంటే చేసుకోండి, ఒప్పుకుంటే. ఓపిక లేకపోతే నాకు ఫోన్ చేస్తే నేను చేసి పంపిస్తాను. చూసుకోండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మానవ మనుగడ కోసమే పెడతా వస్తున్నాను. అర్థం చేసుకునేసి నా వీడియోలు నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా షేర్ చేయండి, పది మందికి లైక్లు ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. పది మందికి షేర్ చేసిన తర్వాత ఆ విధంగా చేసుకుంటా పోతే నేను కూడా మీకు ఇంకా ఇంకా చూపించాల్సినటువంటి వీడియోలు ఇంకా చాలా ఉన్నాయి. దివ్య శక్తి కలిగినటువంటి, అతీత శక్తి కలిగినటువంటి దివ్యమైన మూలికలు ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అంతతో షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.